ఇరవై నాలుగు ఏకాదశులలోనూ సౌరమానంలో ప్రశస్తమైన ధనుర్మాసంలో మార్గశిర పుష్యమాసాల్లో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా కీర్తిస్తున్నాం. దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. సౌరమానం ధనుర్మాసం కాగా అందులో వచ్చే వైకుంఠ ఏకాదశి చాంద్రమానానుసారిణి. శ్రీమన్నారాయణునకు సూర్యుడు కుడికన్ను, చంద్రుడు ఎడమకన్ను. కన్నులు వేర్వేరు అయినా దృష్టి మాత్రం ఒక్కటే అయినట్లుగా సూర్యచంద్రులు వేర్వేరు అయినా కాంతితత్వం ఒక్కటే అనే మహాతత్వాన్ని ఈ పర్వదినం సూచిస్తుంది. వైకుంఠ ఏకాదశి సామాన్యంగా మార్గశిర, పుష్య మాసాల్లో వస్తుంది. రావణుని బాధలు తాళలేని దేవతలు బ్రహ్మను వెంటబెట్టుకుని వైకుంఠము చేరి హరివాసరమైన మార్గశిర శుక్ల ఏకాదశినాడు శ్రీహరిని ప్రార్థించి తమ బాధను విన్నవించారు. స్వామి బ్రహ్మాదులకు దర్శనమిచ్చి అభయం ఇచ్చుట జరిగింది. దేవతల బాధ నివారణకి ఈ ఏకాదశియే మార్గం చూపింది.